నమస్తే, నేను మధు. నిన్న ఈడీ మిథున్ రెడ్డిని విచారించినట్టు తెలుస్తోంది. అయితే ఆ విచారణలో మిథున్ రెడ్డి ఎటువంటి ఆన్సర్స్ ఇచ్చారు, ఈడీ ఎలా ప్రశ్నించింది అన్న విషయాల గురించి రోజు మనం చర్చించుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, నిన్న మిథున్ రెడ్డిని ఈడీ విచారించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అసలు విచారణలో ఏం జరిగింది మేడం? ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు ఈడీ?
అంటే నిన్న మిథున్ రెడ్డిని పిలిచారండి. ఉదయం పదకొండింటికి పిలిస్తే సాయంకాలం ఆరు గంటలకు వదిలారు. అయితే మధ్యలో భోజన విరామం తప్ప ఏడు గంటల పాటు ప్రశ్నించారని తెలుస్తోంది. అప్పటికీ అతను నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు అన్నట్టు చెప్పినట్టు తెలుస్తుంది. కొన్ని ప్రశ్నలకు అసలు సమాధానాలు దాటవేశారని. అయితే ముఖ్యంగా మొన్న విజయసాయిరెడ్డిని ప్రశ్నించాక ఏడు గంటల పాటు విజయసాయిరెడ్డిని విచారించాక నిన్న మిథున్ రెడ్డిని పిలవటంలో ఈడీ సరైన నిర్ణయం తీసుకుందనమాట. అంటే ముందు వంద కోట్లు ఇచ్చానని ఏదైతే vijay sai reddy ఆ రోజు బయటకు వచ్చాక చెప్పారో అది మొన్న మళ్ళీ ఈడీ ప్రశ్నించే ఉంటుంది. దాని మీద నిన్నను మిథున్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. అసలు ఎందుకు వంద కోట్లు అడిగాడు రాజకేశ్ రెడ్డి, మీరు డిస్టిలరీస్ అని గంపగుత్తగా మీ చేతుల్లో పెట్టేసుకున్నారా అని ప్రశ్నించింది. అసలు వంద కోట్లు ఎలా మళ్ళా తీర్చారు అని కూడా ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీకు వంద కోట్లు మీరు అప్పు తీసుకున్నారంటే ఏ బేస్ మీద తీసుకుంటారు, ఇచ్చేవాళ్ళు ఎలా ఇచ్చారు, మీరు తర్వాత వెంటనే ఎలా చెల్లించగలిగారు, వంద కోట్లు పూర్తిగా చెల్లించారా? ఎందుకంటే డెబ్బై కోట్లే వచ్చాయని అన్నట్టు గుర్తు నాకు, అసలులో ఇంకా ముప్పై కోట్లు ఇవ్వాలి, వడ్డీ ఇవ్వలేదు అన్నట్టు చెప్పినట్టు గుర్తు మనకి.
ఓకే.
సరే, ఏది ఏమైనా నేను నన్ను అడిగిన దానికి ఆయన కొంచెం దాటవేశాడు అంతా కూడా మిథున్ రెడ్డి. రెండోది ఏంటంటే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, హుడ్ వింగ్స్ ప్రాజెక్ట్స్ సంబంధించి కూడా ఆ లావాదేవీలు ప్రశ్నించడం జరిగింది. తర్వాత ఈ ఆదోని డిస్టిలరీస్ పిఎల్ఆర్ ఇండస్ట్రీస్ మధ్య లావాదేవీలు జరిగాయి. సో ఆ లావాదేవీలు ఏంటి, అసలు ఎందుకు చెల్లించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా ప్రశ్నించారు. అంటే అవన్నీ కూడా వ్యాపార లావాదేవీల్లో భాగంగానే ఆ డబ్బు ట్రాన్సాక్షన్స్ జరిగాయని చెప్పాడు ఆయన. కానీ అది సరిపోదు కదా, వివరాలు కావాలి. అంటే నిన్న మిథున్ రెడ్డి ఊహించి ఉండడు ఇంతలాగా అడుగుతారని. ఇప్పుడు క్లియర్ కట్గా వాళ్ళు అసలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి రాజకేశరెడ్డి పాత్ర కావచ్చు, మన vijay sai reddy మాట్లాడిన విషయాలన్నీ కూడా ఇతను ముందు పెట్టి అతన్ని ప్రశ్నించాక వాటికి సంబంధించి కూడా ఇతను ప్రశ్నించి ఉంటారు. సో ఏది ఏమైనా మిథున్ రెడ్డి ఊహించని విధంగా జరిగింది. వాళ్ళు ఇంకోటి ఏం చెప్పారంటే మళ్ళీ అవసరమైతే మిమ్మల్ని పిలుస్తామని కూడా చెప్పారు. సో ఖచ్చితంగా అసలు యాక్చువల్గా నిన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారేమో అని అందరం అనుకున్నాం, కానీ ఎందుకనో వదిలేశారంటే ఇంకా విచారణ చేయాల్సింది ఉంది.
అవును.
సో ఇప్పుడు పాత్రధారులు సూత్రధారులు అందరూ వచ్చారా, అంతిమ లబ్ధిదారుడు గురించి తెలిసిందా అనేది మనకి ఇంకా ఏమీ అక్కడ నిన్న సరిగా వివరణ రాలేదు. తర్వాత అసలు మీరు ఈ మద్యం ప్రాజెక్టు కోసమే ఈ డబ్బులు తీసుకున్నారా, అంటే ఈ వ్యాపార లావాదేవీల కోసం అసలు ఎందుకు తీసుకున్నారు అంటే అసలు నాకు సంబంధం లేదన్నట్టు చెప్పాడని తెలుస్తుంది. తర్వాత పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి సంబంధించి చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత శర్వాణి ప్రాజెక్ట్స్ ప్రతినిధులు కూడా నిన్న ఈ విచారణ జరుగుతున్నంతసేపు వాళ్ళ కాంపౌండ్లోనే ఉన్నారట. సో ఎవడికి వాడు భయపడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఇది మద్యం కుంభకోణం అనేది ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చిందనేది మనం తీసుకోవచ్చండి. ఇవాళ మిథున్ రెడ్డి, ఎందుకంటే మనకు తెలుసు ఎక్కడో బాంబే నుంచి వాళ్ళు డొల్ల కంపెనీల ద్వారా ఈ హవాలా మనీని వాళ్ళు హైదరాబాద్ నుంచి అట్టపెట్టెల్లో గోను సంచుల్లో పంపించి దాన్ని మళ్ళీ హైదరాబాద్ చెక్ పోస్టుల దగ్గర ఎవడు పట్టించుకోకుండా అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లికి పంపించి, కొన్నేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పంపించి కొంత డబ్బు, తర్వాత అక్కడ మీకు ఒక ఫ్లాట్ తీసుకుని తాడేపల్లిలో ఆ ప్యాలెస్ పక్కనే, అదే ఆ పేరు కూడా మర్చిపోయాను నేను ఇప్పుడు, ఒక ఫ్లాట్ తీసుకున్నారు ఒక బిల్డింగ్లో తీసుకుని అక్కడ ఈ డబ్బులన్నీ ఉంచారు. మీకు గుర్తుంటే కనుకైతే కలకత్తా నుంచి వచ్చిన కొంతమంది ఒక మూడు కోట్ల ఎంత దొంగతనం చేశారు. చేస్తే అప్పుడేమో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు, వీళ్ళు ఏమనిస్తారు, ఏదో తేలుకుట్టిన దొంగల్లా ఉన్నారు అప్పుడు.
అప్పుడు న్యూస్ అవును
అంటే ఇంత జరిగాక ఇవాళ ప్రతి పైసా గురించి ఈడీ దగ్గర లెక్కలు ఉన్నాయండి.
అవును
అందుకని మిథున్ రెడ్డి తప్పించుకోవటానికైతే లేదు ఖచ్చితంగా.
అవును
ఇవాళ ఎవ్వరూ తప్పించుకోవడానికి లేదు. విజయసాయి రెడ్డి అయితే డబ్బులు ఇచ్చాను ఒప్పుకున్నాడు, ఆయన ఎందుకు ఇచ్చానో చెప్పాడు కాబట్టి ఆ ఆయన దగ్గర లావాదేవీలు ఉన్నాయా లేదా అనేది బయటికి రావాలి. అంటే మద్యం కుంభకోణంలో ఆయన అల్లుడి పాత్ర ఏంటి, ఇంకొకళ్ళ పాత్ర ఏంటి అనేది బయటికి రావాలి. ఏది ఏమైనా ఇవాళ మిథున్ రెడ్డి ఇరుక్కున్నట్టే ఒక రకంగా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాడా లేదా, ఎందుకంటే విజయసాయి రెడ్డి లాగా తప్పించుకున్నాడా లేదు, నాకు అసలు ఏ రకంగానూ సంబంధం లేదని బుకాయించడానికి చూశాడా అనేది మనకు తెలియాలి.
ఈడీ మళ్ళీ రమ్మనింది అని అంటే ఇక్కడే తెలుస్తుంది మేడం, సంతృప్తిగా లేదు మిథున్ రెడ్డి ఆన్సర్స్తో అని చెప్పేసి. సో దీనివల్ల ఈడీకి కూడా కొంచెం డౌట్ వచ్చే ఉంటది, ఏ వన్ ముద్దాయి మిథున్ రెడ్డిని అని చెప్పేసి. సో అంతేకాదు ఏ టూ అవుతారు
ఏ వన్ అవడు, ఏ టూ అవుతాడు, ఏ వన్ అనేది అంతిమ లబ్ధిదారుడు అవుతారు.
రాజకీయ. ఓకే,
కాబట్టి వాళ్ళు అసలు ఇది ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపుల గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ అసలు మొత్తం లక్షల కోట్లు ఉండొచ్చు కదా.
అవును అవును
ఇప్పుడు మీరు ముడుపులు దుబాయ్కి వెళ్ళాయి, దుబాయ్కి వెళ్ళాక మనకు తెలుసు ఐఐటి విద్యార్థులు కావచ్చు కొంతమంది అక్కడ ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ బీఆర్ఎస్కి సంబంధం ఉంది.
అవును
ఇవన్నీ మనం మాట్లాడుకున్నవే. అంటే ఇవి మనం అనుకుంటున్నాం ఏ చాలా చిన్న విషయం ఏమో అని, కానీ అసలు ఊహిస్తే మీకు ఎలా చేశారు ఈ డిస్టిలరీస్ని ఇట్లా భయపెట్టి బాధ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి మొత్తం స్పిరిట్ అంతా స్పిరిట్ తోటి తయారు చేసేసి ప్రజలు ముప్పై వేల మంది చనిపోవడం జరిగింది, ఎంతోమందికి చాలా అవయవాలు దెబ్బతింటం జరిగింది.
అవును అవును ఆల్కహాల్.
అంటే అసలు మీరు ఆలోచించండి, మేము మద్యపాన నిషేధం చేస్తామని ఒక హామీతో వచ్చి మళ్ళీ విడతల వారీగా చేస్తామని, అంటే విడతల వారీగా వీళ్ళు చేస్తామని చెప్పి ఎంత రేట్లు పెంచేసి వందది నాలుగు వందలకి మూడు వందల యాభైకి అమ్మేసి, అది కూడా మంచి మద్యం కాకుండా జే బ్రాండ్స్ తీసుకొచ్చి అసలు నాసి రకమా నాసి రకమా అంటే జగన్ ఎంత నాసి రకం మనిషో మీకు అర్థమవుతుంది, అతని బుర్ర ఎంత నాచు పట్టుందో మీకు అర్థమవుతుంది.
నాసి రకంగా.
అంటే ఎంత ఇంత సంపాదించుకున్నా ఇంకా మీకు ఆశ తీరటం లేదు. అది ప్రజల్ని దోచుకోవటం. ఓ పక్క లిక్కర్ స్కామ్ అయితే ఇంకో పక్క మీకు నెయ్యి నెయ్యి స్కాము, ఇంకా వరుసగా స్కామ్లే కదా అన్నీ వీళ్ళ హయాంలో.
అవును.
అక్కడ మైనింగు, ఇసుక, మట్టి, అసలు ఏది లేదు. ఓ పక్క భూములు, ఇన్ని స్కాములు చేసి ఇంత సంపాదించి ఏం చేసుకుంటాడు? కనీసం మనిషి ధైర్యంగా ప్రజల్లోకి రాడు. పాదయాత్ర ఇంకా ఇప్పుడు పాదయాత్ర చేయను అంటున్నాడు అంటే జైలుకి వెళ్ళొచ్చాక చేద్దామనా? జైలుకి వెళ్ళొస్తాడు ఈ పదిహేను నెలలు, ఈసారి పదహారు నెలల్లో బయటకు వచ్చేస్తావా నువ్వు? ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అయ్యే వరకు బయటికి రాకూడదండి. అసలు ఆ తర్వాత కూడా అతను కంటెస్ట్ చేయడానికి లేకుండా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాష్ట్రానికి కాదు దేశానికే చీడ వాళ్ళు. అందుకని ఇవాళ ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరైతే ఉన్నారో అందరూ జైలుకి వెళ్ళాలి, జీవితకాల ఖైదీలుగా వాళ్ళు ఉండిపోవాలండి. మళ్ళా వచ్చి మళ్ళా ఇవన్నీ కుదరదు. ఇప్పుడు చూడండి శశికళ నాలుగేళ్ళు జైల్లో ఉండొచ్చింది. వెళ్లే ముందు ఆవిడ జయలలిత సమాధి మీద శపథం చేసి మూడు సార్లు కొట్టి ఏంటో, మళ్ళీ వచ్చాక ఎట్లా మాట్లాడుతుందో చూసారా? నాకు తెలియకుండా ఏం జరిగింది అంతా నాకు తెలిసే జరిగింది, నేనే చూసుకున్నాను అంతా జయలలిత తరఫున అంటే నువ్వు చూసేసుకుంటే, ఇప్పుడు మీరు ఐఏఎస్ అండి, మీ దగ్గర ఒక అసిస్టెంట్ ఉంటాడు, మీ లా మీ దగ్గర చూస్తూ ఉంటాడు, అంత మాత్రం వాడు ఐఏఎస్ అయిపోతాడా?
అవును అవును కాదు కాదు.
కాడు కదా. అట్లాగే నేనే ముఖ్యమంత్రిని అన్నట్టు మాట్లాడితే ఎట్లా? వీళ్ళు కూడా అలానే. అందుకని ఇవాళ ఈ మద్యం కుంభకోణంలో ఈడీ దూకుడు ఇంకా పెంచాలండి. అసలు ఎక్కడా కూడా జాలి పడకూడదు ఎవరి మీద. ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళని జైల్లోనే పెట్టాలి.
సో mithun reddy విచారణ అనంతరం మరి ఈ కేసు తదుపరి ఎప్పుడు మళ్ళీ విచారణ స్టార్ట్ చేస్తుందో, మరి ఎప్పుడు ముగింపు వస్తుందో మనం అంతా వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you.
Thank you.